ఆ చిన్న పాప ఎంతో యాక్టివ్. తల్లిదండ్రులకు తనంటే ఎంతో ఇష్టం. తమ ఇంట మహాలక్ష్మి పుట్టిందని భావించి ఎంతో చక్కగా చూసుకుంటున్నారు. కాగా పాపకు 6 నెలల వయసు ఉన్నప్పుడు వెన్నుముక సహజ ఆకారాన్ని తప్పిపోయి వంగి ఉండటాన్ని తల్లి గమనించింది. మొదట్లో అంత పెద్ద సమస్య ఏం కాదులే అనుకున్నారు. కాలక్రమేణా అది మరింత స్పష్టంగా కనిపించింది. దీంతో పాప తల్లిదండ్రులు చాలామంది డాక్టర్లను సంప్రదించారు. దాంతో ఆ పరిస్థితిని స్కోలియోసిస్గా నిర్ధారించారు. అంటే వెన్నుముక సరిగ్గా సూటిగా ఉండకుండా ఎస్ లేదా సి ఆకారంలో వంగిపోవడం. దీంతో పాప భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుందని పేరెంట్స్ ఆందోళన చెందారు. ఏ ఆసుపత్రి నుంచి కూడా వారికి స్పష్టమైన హామీ దొరకలేదు. పాపకు 6 ఏళ్ల వయసు వచ్చినప్పుడు ఒక సపోర్ట్ గ్రూప్ ద్వారా తల్లిదండ్రులకు సమాధానం దొరికింది. ఆన్లైన్ కమ్యూనిటీలో ఓ వ్యక్తి తనకు విజయవంతంగా జరిగిన స్కోలియోసిస్ సర్జరీ గురించి వివరించడంతో వారికి కొత్త ఆశ చిగురించింది. ఆ ఆశతో వారు బెంగళూరులోని మణిపాల్ హాస్పిటల్లో స్పైన్ సర్జరీ నిపుణుడు డాక్టర్ ఎస్ విద్యాధరన్ను సంప్రదించారు. పాపకు పరీక్షలు చేసిన డాక్టర్ ఆమె వెన్నుపూస 86 డిగ్రీల వక్రతో ఉన్నట్లు గుర్తించారు. ఇది థోరాసిక్ స్కోలియోసిస్ అనే వ్యాధి. దాన్ని నిర్లక్ష్యం చేస్తే గుండె, ఊపిరితిత్తులకు సమస్యలు కలగవచ్చు. డాక్టర్ విద్యాధర రోబోటిక్ టెక్నాలజీ సహాయంతో గ్రోత్ రాడ్ సర్జరీ చేయాలని సూచించారు. ఇది కేవలం వెన్నుపూస వక్రతను సరిచేయడమే కాకుండా అది సహజంగా పెరగడానికి కూడా సహాయపడుతుంది. మే 1, 2025న ఆద్యకు సర్జరీ జరిగింది. అత్యాధునిక రోబోటిక్ టెక్నాలజీతో ఆమె వెన్నుపూసను సున్నితంగా సరిచేయడం జరిగింది. శస్త్రచికిత్స పూర్తయిన 3 గంటల్లోనే ఆద్య సపోర్ట్తో నడవగలిగింది. 2 రోజుల్లోనే ఆమె ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యింది. ఇప్పుడు ఆద్య సాధారణ 6 ఏళ్ల పిల్లల మాదిరిగా ఆడుకుంటుంది. భవిష్యత్తులో కొన్ని ఫాలో అప్ ట్రీట్మెంట్లు అవసరం అవుతాయని వైద్యులు తెలిపారు. అయినప్పటికీ ఆమె తల్లిదండ్రులు బాలిక భవిష్యత్తుపై ఎంతో ధైర్యంతో ఉన్నారు.